మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు ఈ వింటర్ సీజన్కి వచ్చేసరికి మొగ్గలకి పేనుబంక అటాకింగ్ అనేది స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. అవి స్టార్టింగ్ స్టేజ్లోకి వచ్చేసరికి వైట్గా దుమ్ములాగా ఉండడం జరుగుతుంది. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా వాటిని మనం పట్టించుకోకపోయినట్లయితే మొగ్గ చుట్టూతా ఎక్కువైపోయి మొగ్గలు అనేవి రాలిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో వాటన్నిటిని పూర్తిగా తొలగించే విధానం ఒక్క ప్రాసెస్లో ఇలా జల్లేసిన వెంటనే అవి పూర్తిగా తొలగిపోయి మొగ్గలు అనేవి హెల్దీగా ఉంటాయి. సో అటువంటి ప్రాసెస్ అనేది ఈ వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇప్పుడు వీడియోలోకి వచ్చేసరికి మన మొగ్గలకి వచ్చిన పేనుబంక పూర్తిగా తొలగిపోయే విధంగా నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది, సరేనా? సో దానిని మనము ఒకే ఒక ఇంగ్రీడియంట్తో ఇప్పటి వరకు పేనుబంకకి సంబంధించి పెస్టిసైడ్స్ జల్లడం, షవర్ ప్రాసెస్ చేయడం, మట్టి భాగంలో ఎక్కువ పెస్టిసైడ్కి రిలేటెడ్ ద్రావణాలు అవన్నీ ఇవ్వడం జరిగింది. సో వాటి వల్ల పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా మొగ్గల మీద ఉన్న ఫర్టిలై సారీ మొగ్గల మీద ఉన్న పేనుబంకని పూర్తిగా తొలగించడానికి జల్లే ప్రాసెస్ అయితే మనం ఈరోజు చేసుకుందాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇవి చాలా వైట్గా ఉన్నాయి కదా, ఇవి మనకి జస్ట్ దుమ్ములాగా కనిపించవచ్చు. బట్ ఇది వచ్చేసి మొగ్గని పూర్తిగా స్పాయిల్ చేసే పేనుబంక ఇదంతా కూడా. సో వీటిని మనము తొలగించేసుకునే ప్రాసెస్ అనేది మీతో చూపిస్తాను. అండ్ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఈ మొగ్గలకైతే ఒక్క రోజులోనే ఎంత ఇదిగా పూర్తిగా అటాక్ అయిపోయి ఉన్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే పక్కన ఏవైతే మొక్కలు ఉన్నాయో హెల్దీ మొక్కలు, సో వాటికి ఇంకా అటాక్ అయితే కాలేదు. సో అవి అలానే పెట్టేసుకున్నట్లయితే మనం చూసుకోకుండా అన్ని మొక్కలకి అవి అటాక్ అయిపోవడం జరుగుతుంది. సో అలా కాకుండా ఉండడానికి మనము ఆ పెస్టిసైడ్ని జల్లేసుకుందాము. సో ఆ పెస్టిసైడ్ వచ్చేసి మనకి బూడిద అండి. బూడిదతో పూర్తి స్థాయిలో మనం పేనుబంకని తొలగించవచ్చు. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ తొలగించేసుకోవచ్చు అండి. చాలామంది పేనుబంక వచ్చినప్పుడు బూడిదని ఫర్టిలైజర్గా యూటిలైజ్ చేయడం అండ్ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉన్నాయి. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ప్రాసెస్. పేనుబంక వచ్చినప్పుడు మనము వాటిని అలానే వదిలేయకుండా ఈ ప్రాసెస్ కూడా మనం యూటిలైజ్ చేసుకున్నట్లయితే, అంటే ఎక్కువ పేనుబంక ఉన్నప్పుడు సో వీటి మొత్తంతో మన మొక్కల్ని మనం మంచిగా సంరక్షించుకోవచ్చు. సో ఇలా మనం బూడిదని తీసేసుకొని ఎక్కడైతే మనకి పేనుబంక అటాకింగ్ ఉందో మొక్కకి, ఆ మొక్క మొత్తం కూడా జల్లండి.
ఇప్పుడు మనకి ఇక్కడ మొగ్గలు మొత్తానికి కూడా పూర్తిగా అటాక్ అయి ఉంది. సో నేను వీటి మీద జల్లేస్తున్నాను. ఇలా మొక్క అంతా కూడా చల్లండి, మనకి కనిపించకుండా కూడా ఉండడం జరుగుతుంది ఇవన్నీ. సో ప్రస్తుతానికి మనకి ఈ ఒక్క స్టెమ్కి ఉన్న మొగ్గల మీదే అది రావడం జరిగింది. ఇక్కడ ఉన్న స్టెమ్స్ మీద మొగ్గల మీద ఎటువంటివి ఏమీ లేవు. అయినా కూడా మనం మొక్క అంతా కూడా జల్లేసుకుందాము. సో ఇదంతా ఈవినింగ్ టైంలోనే చేయండి, మార్నింగ్ టైంలో వద్దు. ఎంత ఇంటర్ వింటర్ సీజన్ అయినా కానివ్వండి, ఆఫ్టర్నూన్ కొంచెం ఎండ అనేది ఉండడం జరుగుతుంది. సో అలా కాకుండా ఈవినింగ్ టైంలో జల్లేసేయండి. చూసారు కదా, ఇప్పుడు మీకు ఈ బూడిద నుంచి ఏవైతే స్టార్టింగ్ మీరు చూసారో పేనుబంక, సో ఇదంతా మనకి కనిపించడం లేదు, ఇదంతా బూడిదతో కవర్ అయి ఉంది. సో ఈ బూడిద అనేది ఈ పేనుబంకకి చాలా చాలా మంచి బ్రహ్మాస్త్రం అండి. ఇలా చల్లేసుకుందాము. ఎక్కడైతే మొగ్గలకి అటాక్ అయిందో కొంచెమైనా ఉన్న మొగ్గల మీద జల్లేసేయండి. మీరు ఇక్కడ జస్ట్ లైట్గా ఉంది, నేను వీటి మీద కూడా జల్లుతున్నాను. సో మనకి ఇక్కడ వస్తున్న మొగ్గల మీద కూడా కొంచెం లైట్గా ఉంది. సో ఇలా జల్లేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఇలానే ఉంచేయండి, వాటర్తో కడగకూడదు. నెక్స్ట్ డే ఈవినింగ్ ఏదైతే ఉంటుందో, సో నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చేసి మనము వాటర్తో పూర్తిగా కడిగేసేయండి, సరేనా? సో అలా కడగడం మూలంగా వీటికి వచ్చిన పేనుబంక మొత్తం కూడా తొలగిపోయి ఇంకా మళ్ళీ మన మొక్కల దరిదాపుల్లోకి కూడా ఇటువంటి పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా ఉండడం జరుగుతుంది. ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ మీ మొక్కల్లో మీరు చూసుకున్నట్లయితే తప్పకుండా ఇలా బూడిదని చల్లండి, అలానే ఉంచండి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఆ ఈవినింగ్ ఏదైతే ఈరోజు ఈవినింగ్ చల్లుకున్నాం కదా, సో నెక్స్ట్ డే ఈవినింగ్ అనేది నార్మల్ వాటర్తో పూర్తిగా మొక్క మీద నుంచి వీటన్నిటిని కూడా తొలగించేసేయండి, సరేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రాసెస్, మనము సాయిల్ భాగంలో కూడా దీన్ని వేసేయచ్చు. అండ్ ఇంకొక ప్రాసెస్ మనము వాటరీ రూపంలో కూడా ఇవ్వచ్చండి.
ఆ బూడిదని వాటర్లో కలిపేసి స్ప్రేగా మొక్కల మీద జల్లొచ్చు. అదేవిధంగా మొక్క యొక్క మధ్య భాగంలో కూడా అందించేసేయచ్చు. సరేనా? సో ప్రాసెస్ అంతా చూసారు కదా, మీరు తప్పకుండా ఇటువంటి కీటకాలు అన్నిటినీ కూడా దూరంగా తొలగించడానికి ఈ ప్రాసెస్ అనేది వెంటనే చేసేయండి. సో ఫైనల్గా మన చిన్ని నందనవనంలో పూసిన అద్భుతాలు అవి కూడా చూసేసుకుందాము. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద మందారం, అండ్ దాని పక్కన మీరు చూడొచ్చు మొగ్గలు అనేవి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చున్నాయో ఇవన్నీ కూడా. సో అండ్ ఇవి మనకి టుమారోకి వచ్చే మొగ్గ. సో మీరు ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇది బెంగళూరు మందారం. సో రేపటికైతే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మందారం చూసారా. అండ్ దీనికి పక్కనే ఇంకొక మొగ్గ స్టార్ట్ అయి ఉంది. ఇది జాగ్రత్తగా మనం చూసుకొని తీసేయాలి ఈ ఫ్లేవర్ అయిపోయిన తర్వాత. సో ఇది ఫ్లేవర్ అనేది రావడం జరుగుతుంది. సో ఎంత పెద్ద సైజులో ఉంది మీరు చూడొచ్చు, చూసారా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ మందారం. తర్వాత మనందరికీ ఎంతో ఇష్టమైన ఎల్లో ముద్ద మందారం. మీకు ఈ ఫ్లేవర్స్ అన్నిటిలో ఏ ఫ్లేవర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ వీటికి ఉన్న మొగ్గలు ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయనేది మీరు చూడొచ్చు, ఈ మొగ్గలన్నీ కూడా. అండ్ బుషీనెస్ ఇంపార్టెంట్ అండి. ఇలా మీకు బుషీనెస్ ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి మొగ్గలు అనేవి ప్రతి చిన్న కొమ్మకి కూడా రావడం జరుగుతుంది. జస్ట్ పేనుబంక కదా అనేసి మనం వదిలే వదిలేసినట్లయితే ఏవైతే మొగ్గలు స్టార్ట్ అవుతూ ఉంటాయో వాటన్నిటికీ అది అటాక్ అవుతుంది. అది ఫ్లేవరింగ్లా రావడానికి అయితే ఆస్కారం అనేది ఉండదు. వచ్చిన ప్రతి మొగ్గ రాలిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. సరేనా? సో అటువంటివి మీ చిన్ని నందనవనంలో మీకు జరగకుండా ఉండాలి అంటే ఈ ప్రాసెస్ అనేది తప్పకుండా చేయండి. వీడియో చూసిన వెంటనే స్టార్ట్ చేసేయండి. ఒకే ఒక్క రోజులో మనం దీన్ని పూర్తిగా తొలగించేసుకోవచ్చు. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.